గురజాలలోని వికాస్ విద్యా సంస్థల చైర్మన్ అడప శ్రీనివాసరావుకు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జాతీయ అవార్డును గుంటూరులో ఆదివారం ప్రదానం చేశారు. guntur రెవెన్యూ కళ్యాణ మండపంలో ఆంధ్రప్రదేశ్ private lecturers and teachers formation ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అడప శ్రీనివాసరావును ఘనంగా సన్మానించి అవార్డు అందించారు.
అడపా శ్రీనివాసరావు గారిని సత్కరిస్తున్నారు. Next I would like to invite Chigurupati Vivekananda garu, director, Vikas Model High School, Penamaluru, Vijayawada. Chigurupati Vivekananda garu, please be ready sir. Sir.